మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి రెండవ అధ్యాయము ఐదవ వచనము వరకు. ఆమె
ఆమె
ఒక కుమారుని కనును,
ఒక కుమారుని కనును,
తన ప్రజలను
తన ప్రజలను
వారి పాపముల నుండి
వారి పాపముల నుండి
ఆయనే రక్షించును గనుక
ఆయనే రక్షించును గనుక
ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
ఆయనకి యేసు అని పేరు పెట్టుదువనెను.
ఇదిగో కన్యక గర్భవతి అయి
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనెను.
కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు
ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు
అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట
తన ప్రవక్త ద్వారా పలికిన మాట
నెరవేరునట్లు
నెరవేరునట్లు
ఇదంతయు జరిగెను.
ఇదంతయు జరిగెను.
ఇమ్మానుయేలను పేరునకు
ఇమ్మానుయేలును పేరునకు
భాషాంతరమున
భాషాంతరమున
దేవుడు మనకు తోడని అర్థము.
దేవుడు మనకి తోడని అర్థం.
యోసేపు నిద్ర మేలుకొని
యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత
ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి
తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి
తన భార్యను చేర్చుకుని
తన భార్యను చేర్చుకుని
ఆమె కుమారుని కనువరకు
ఆమె కుమారుని కను వరకు
ఆమెను ఎరుగకుండెను.
ఆమెను ఎరుగుకుండెను.
అతడు ఆ కుమారునికి
అతడు ఆ కుమారునికి యేసు
యేసు అను పేరు పెట్టెను.
అను పేరు పెట్టెను.
మత్తయి సువార్త
మత్తయి సువార్త రెండవ అధ్యాయము.
రెండవ అధ్యాయము. రాజైన హేరోదు దినములయందు
రాజైన హేరోదు దినములయందు
యూదయా దేశపు బేత్లెహేములో
యూదయ దేశపు బేత్లెహేములో
యేసు పుట్టిన పిమ్మట
యేసు పుట్టిన పిమ్మట ఇదిగో
ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు
తూర్పు దేశపు జ్ఞానులు
యెరూషలేమునకు వచ్చి
యెరూషలేమునకు వచ్చి
యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
తూర్పు దిక్కున
తూర్పు దిక్కున
మేము ఆయన నక్షత్రము చూచి
మేము ఆయన నక్షత్రమును చూచి
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు
హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును
అతడును అతనితో కూడా యెరూషలేము వారందరును
అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
కలవరపడిరి. కాబట్టి రాజు
కాబట్టి రాజు
ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను
ప్రజలలో నుండి శాస్త్రులను
ప్రజలలో ఉన్న శాస్త్రులను అందరినీ సమకూర్చి
అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని
క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను.
వారిని అడిగెను. అందుకు వారు
అందుకు వారు
యూదయ బేత్లెహేములోనే
యూదయ బేత్లెహేములోని ఏలయనగా
ఏలయనగా యూదయా దేశపు బేత్లెహేమా,
యూదయా దేశపు బేత్లెహేమా,
నీవు యూదా ప్రధానులలో
నీవు యూదా ప్రధానులలో
ఎంత మాత్రమును
ఎంత మాత్రమును
అల్పమైన దానవు కావు.
అల్పమైన దానవు కావు.
ఇశ్రాయేలును
ఇశ్రాయేలును నా ప్రజలను
నా ప్రజలను పరిపాలించు అధిపతి
పరిపాలించు అధిపతి
నీలో నుండి వచ్చును
నీలో నుండి వచ్చును
అని ప్రవక్త ద్వారా
అని ప్రవక్త ద్వారా
వ్రాయబడి ఉన్నదనిరి.
వ్రాయబడి ఉన్నదని.